అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. మబ్బుల్లో దాక్కున్న చందమామ మెల్లగా బయటికొస్తున్నాడు. పక్షుల నవ్వులు చెవిలో సుతారంగా తాకుతున్నాయి. కుర్చీలో నుంచి లేచి ల్యాప్టాప్ క్లోజ్ చేసి వళ్ళు విరుస్తూ బాల్కనీ వైపు అడుగులు వేసిన లత, లత వడ్డించనా అంటున్న అమ్మ గొంతు విని ఇప్పుడే వద్దమ్మా, కాస్త ఆగి తింటాను అని అంది చైర్లాక్కొని కూర్చుంటూ. చల్లటి గాలి ముఖాన్ని తాకుతుంటే అప్పటి వరకు ఉన్న శిరోభారమంతా పోతున్నట్లుగా అనిపించింది. ఇంతలో ఫోన్ రింగ్ అవటంతో కాస్త ఊపిరి పీల్చుకుందామన్నా సరే ఈలోపు ఎవరో ఒకరు అని అనుకుంటూ ఫోన్ చూసుకుంది. ఆఫీస్ కాల్స్ అని చూసి సైలెంట్లో పెట్టి బయటికి చూస్తుంది. ఎదురింట్లో ఉన్న సరళక్క వాళ్ళ పాపకి అన్నం పెడుతూ కనిపించింది. ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న ఆ పాప మధ్య మధ్యలో ఊకొడుతూ ఉన్న ఆ పాపని చూస్తూ అలాగే ఉండిపోయింది లత కళ్ళార్పకుండా. ఆ నవ్వులు బహుశా అలాగే ఉండేవేమో. అక్క ఇల్లు వదిలి వెళ్ళి దాదాపుగా పదకొండేళ్లు దాటుతుంది. ఎవరో ఒకరు మీ అమ్మాయికి పాప పుట్టింది, ఆ చోట ఉంది అన్న మాటలు వినటమే తప్ప తనని చూడలేదు అని అనుకుంది లత మనసులో. వర్క్ అయింది కదా, అలా కూర్చోకపోతే మొహం కడుక్కొని కాస్త తిని కూర్చోవచ్చు కదా. లేటుగా తినటం, మళ్ళీ పొట్టలో పట్టేసింది, గొంతులో ఉంది అని అనటం ఎందుకు అని విజయమ్మ కిచెన్లోకి వెళుతూ అంది. ఆ మాటలు విననట్లుగా ఉండిపోయింది లత. అక్క ఇల్లు వదిలినా అక్కని మర్చిపోలేకపోతున్నాము అని మనసులో ఆలోచిస్తూ వెళ్ళి ముఖం కడుక్కుంది. టవల్ టవల్ తీసుకుని మళ్ళీ బాల్కనీలో కూర్చొని ఫోన్ తీసి ఫేస్బుక్ ఓపెన్ చేసి చైత్ర చిన్ని అన్న అకౌంట్ని ఓపెన్ చేసింది. అందులో పోస్ట్ చేసిన ఫొటోస్ చూస్తూ ఉండిపోయింది. ఇలా నిన్ను చూడటం తప్ప వేరే దారి కనిపించటం లేదక్కా అని అనుకుంటూ పాప ఫోటోని జూమ్ చేసి ముద్దు పెట్టుకోసాగింది. ఫోటోలో పాపని చూడగానే కళ్ళు చెమ్మగిల్లాయి. ఇంట్లో ఉండి ఉంటే నాన్న పాపని చూసి మురిసిపోయేవాడు. అందరికీ పెద్దమ్మి కూతురని గర్వంగా భుజాన ఎత్తుకొని తిరిగేవాడు. పాప నవ్వును చూసి అమ్మా నాన్న గారాలు పోయేవాళ్ళు కదా అని అనుకుంది మనసులో. పాప బర్త్డే ఫొటోస్ అలాగే చూస్తూ ఉంది. ఇంతలో ఎవరో వస్తున్నట్లు అలికిడి అవటంతో ఫోన్ ఆఫ్ చేసి కూర్చుంది. తిన్నావా అని అంటూ నాన్న గొంతు విని, లేదు నాన్న, తలనొప్పిగా ఉంది, తింటాను అని అంది. కాఫీ ఏమైనా పెట్టమంటావా అని అంటూ కిచెన్లో ఉన్న భార్యను కేకేసి వెళ్ళాడు లతవాళ్ల నాన్న. కాఫీ కావాలంటే అడగొచ్చు కదా, మీ నాన్నకి చెప్పాలా అని అంటూ కాఫీ చల్లారుస్తుంది విజయమ్మ.
నేను ఒకటి చూపించనా అని అంది లత మెల్లగా. ఏంటో అది? ఈసారి ఏ డ్రెస్సులు చూసావమ్మా అని అంది విజయ వెటకారంగా. డ్రెస్ కాదమ్మా అని అంటూ ఫొటోస్ చూపించింది. విజయ ఫొటోస్ చూసి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. అమ్మా అని అంటూ వెనుకే నడిచింది. అయినా దాని గురించి మనకెందుకే చెప్పు, దాని వలన మన పరువు పోయింది. ఎలా ఉండాల్సిన వాళ్ళం ఎలా ఉన్నాము, ఊరు వదిలిపెట్టి వేరే ఊరికి రావాల్సి వచ్చింది. ఇంకా ఎన్ని రోజులమ్మా ఇలాగే అంటారు? ఇప్పటికీ పదమూడేళ్ళైపోయింది కదా, అక్కకి ఎనిమిదేళ్ల పాప కూడా ఉంది. ఇలా ఎన్ని రోజులు దూరం పెట్టాలమ్మా అని అంది బాధగా. కన్న బిడ్డ మంచి చెడును చూడాలని మాత్రం ఏ తల్లికుండదు చెప్పు, నాకు అదృష్టం లేదు అని అంది విజయ బాధగా ఏడుస్తూ. నువ్వేడవకమ్మా, అందుకే నేను ఇవన్నీ చూపించను అని అంది. పాప అప్పుడే పెద్దగా అయింది కదా, వాళ్ళ నాన్న పోలికలు కొట్టొచ్చినట్లుగా ఉన్నాయి అని అంది విజయ. అబ్బా, అందరూ అక్క పోలికలు అంటుంటే నువ్వు మీ అల్లుడు పోలికలు అంటున్నావేంటి అని వెక్కిరిస్తూ అంది. చైత్ర చిన్నప్పుడు ఎలా ఉండేదో నాకు తెలియదా అని విజయ ఫోన్ తీసుకొని ఫోటో చూస్తూ అంది. అమ్మా, పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి అక్కని ఒకసారి పిలుద్దాం అని అంది లత బాధగా. మీ నాన్న గురించి మర్చిపోయావా అని అంది విజయ నిట్టూరుస్తూ. ఏంటమ్మా, పదేళ్లకు పైగా అయిపోయింది ఇదంతా జరిగి, ఇంకా ఎన్ని రోజులిలా? ప్లీజ్ అమ్మా, నువ్వే మాట్లాడు నాన్నతో. అయినా నీకెప్పుడూ అనిపించలేదా అమ్మా అక్కని చూడాలని? ఎందుకు అనిపించదు? నిన్ను మహిని చూసిన ప్రతిసారి అది గుర్తుకొస్తుంది. పెళ్ళైన ఐదేళ్లకి పుట్టింది, ఇంట్లో ఆడపిల్ల, మహాలక్ష్మిలా చూశారు మీ అత్తలు బాబాయిలు పెదనాన్నలు. చైత్రంటే అందరికీ ఇష్టమే, దాన్ని కింద వదిలేవాళ్ళు కూడా కాదు. అంద అందరి దగ్గర గారాబంగా పెరిగి అది అందరి మనసులో ఈ తీరని బాధను ఎందుకు మిగిల్చిందో అది. అమ్మా, అక్క పక్క ఊళ్ళోనే ఉంది కదా, ఇక తిరిగి రాదు అని అన్నట్లుగా మాట్లాడుతున్నావేంటి? మీ అక్క తిరిగొచ్చినా ఊళ్ళో పోయిన పరువు మీ అత్త బాబాయిల నమ్మకం వస్తుందా? ఎలా పెంచామో తెలుసా? అక్క చేసింది తప్పే కానీ ఇలా ఎన్ని రోజులు దూరంగా ఉంచాలి అని అంది లత. నీకు తెలియదు, మీ ముందు మామూలుగా తిరిగినా నా మనసులో ఎంత బాధుందో తెలుసా? ఎవరైనా ఫంక్షన్కి పిలిస్తే నాకు వెళ్ళాలి అని అనిపించదు. ఒకవేళ వెళ్ళినా సరే అదే గుర్తుకొచ్చి నాకు బాధగా ఉంటుంది. రేపు నీకు పెళ్లి చేసేటప్పుడు కూడా నాకు అలానే అనిపిస్తూ ఉంటుంది, దాన్నలా చూడలేకపోయానే అని.
నా కళ్ళ ముందు ఒక పసిబిడ్డను చూసినా దాని బిడ్డని ఆశగా ఎత్తుకునే అదృష్టం లేకుండా పోయిందే అని బాధేస్తుంది. దాన్ని తలుచుకోని రోజులేదు తెలుసా అని అంది విజయ ఏడుస్తూ. అమ్మా ఏడవకు, నాకు కూడా ఏడుపొస్తుంది అని లత ఏడుస్తూ. కాసేపటికి తేరుకొని అక్కను ఒకసారి పిలవనా అని అంది. లత పిలిస్తే వస్తుందా? మీ నాన్న ఏమీ అనడనుకుంటున్నావా? మీ నాన్న రానిచ్చినా ఊళ్ళో వాళ్ళ గురించి మర్చిపోయావా? ఇప్పుడు నన్నేం చెయ్యమంటావే కోపంగా అడిగింది. ఎటూ మాట్లాడలేను, కావాలంటే నువ్వెళ్ళి కలిసి మాట్లాడు, మీ నాన్నకి మహీకి చెప్పకు అని అంది. ఎక్కడుందో తెలుసా అని అంది. మన ఊరి నుండి చిన్న పిన్ని వచ్చినప్పుడు చెప్పింది కూడా, ఇంతకు ముందున్న దగ్గరే ఉందని. నువ్వే మేనేజ్ చెయ్యాలి అని అంది లత. నాకు తప్పదు కదా, సరే ఈ రవ్వని వేయిస్తూ ఉండు అని అంటూ డబ్బా అందించింది. ఎందుకు అని అంది లత ఆశ్చర్యంగా. దానికి రవ్వ లడ్డులు గులాబ్ జాములంటే ఎంతో ఇష్టం అని అంది విజయ. లోపల ఇంత ప్రేమ పెట్టుకొని పైకి ఎలా ఉన్నావు మమ్మీ అని అంది. మీ నాన్నని ఎదురించి అడగలేను, అలా అని దాని దగ్గరికి వెళ్ళలేను. అది చేసిన తప్పు మీ భవిష్యత్తుకు మచ్చ అవ్వకూడదని నేను అందరిలా కఠినంగా ఉండాలి అని నిర్ణయించుకున్నాను. కానీ దాన్ని మోసి కన్నాను కదా, ఉండలేకపోతున్నాను. మీరిద్దరూ ఉన్నా అది లేని లోటు అలాగే ఉంది అని అంది. ఇద్దరూ కలిసి రవ్వలడ్డులు చేసి ప్యాక్ చేసి పెట్టారు. గులాబ్ జామ్ చేస్తున్న వాసన పసిగట్టి మహి లోపలికి వచ్చింది. ఏంటి సడన్గా ఈ వంటల కార్యక్రమం అని అంది. మహి, మా కొలీగ్ కన్సీవ్గా ఉంది తన కోసం అని అంది లత ప్యాక్ చేస్తూ. నన్ను తీసుకెళ్ళు నీతో అని అంది. శ్రీమంతానికి వెళదాములే, ఇప్పుడు జస్ట్ చూసొస్తాను అని అంది లత. ఇంతలో వాళ్ళ నాన్న రావటంతో లత కంగారుగా చూడసాగింది. చిన్నమ్మి వాళ్లతో పనిచేసే అమ్మాయి అడిగిందట, అందుకే చేస్తున్నాను అని అంది విజయ కవర్లో పెడుతూ. చిన్నమ్మి తలనొప్పి తగ్గిందా అని అన్నాడు లత వాళ్ళ నాన్న నారాయణరావు. తగ్గింది నాన్న అని అనగానే నీ ఫ్రెండే కదా నేను ఇస్తాన్లే అని అన్నారు. లేదు నాన్న, నేను వెళతాలే, రేపు ఎలాగూ సెలవే కదా అని అంది లత. నాన్న సరే అంటూ లోపలికి వెళ్ళారు. లత ఆలోచనలంతా రేపు చైత్రను కలవబోతున్న ఆనందంతో నిండిపోయి ఉంది. పడుకున్న అదే ఆలోచనలు. ఒకప్పటి చైత్రను గుర్తు తెచ్చుకుంది లత. చైత్రక్క పెద్దది, అక్కకి నాకు ఏడేళ్లు తేడా. ఆ తేడా వల్లనేమో అక్క కూడా అమ్మలా మారింది. స్కూల్కి తయారు చేయటం దగ్గర నుంచి తినిపించే వరకు అన్నీ అక్కే చూసుకునేది. రాత్రుల్లో ఎన్నో కథలు చెప్పేది. అక్క మీద కాలు వేసుకుని పడుకునేదాన్ని. అప్పటి వరకు సంతోషంగా ఉన్న అక్క సడన్గా ఒకరోజు డల్గా కనిపించింది. ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు. అప్పుడు నేను మరీ చిన్నదాన్నని బహుశా చెప్పలేదేమో. అలా అక్కలో మార్పు చూసినా నేను అర్థం చేసుకోలేకపోయాను. అక్క ఎప్పుడు ఏడుస్తూ ఉండేది.
ఒకరోజు రాత్రి మెలకువ వస్తే అక్క కనపడలేదు. అప్పుడు అమ్మ నాన్న అందరూ వెతికి తీసుకొచ్చారు. ఆ రోజు రాత్రి నేను అమాయకంగా ఎక్కడికి వెళ్ళావు అని అడిగాను. అక్క ఏడుస్తూ నీకు అర్థం కాదు అని అంది. మరుసటి రోజు చిల్డ్రన్స్ డే అక్క రాసిచ్చిన స్పీచ్తో ఫస్ట్ వచ్చాను. ఆనందంతో ఎగురుకుంటూ అక్కకు చూపించాలి అని స్కూల్లో ఇచ్చిన చాక్లెట్స్ జేబులో దాచుకుని ఇంటికొచ్చా. అమ్మ ఏడుస్తూ ఉంది. నాన్న మౌనంగా ఉన్నారు. ఇంట్లో నుంచి అక్క ఎందుకు వెళ్ళిందో. నాన్నని మళ్ళీ అలా చూడనే లేదు. ఇంకా పడుకోలేదా అన్న విజయ మాటలకి ఆలోచన నుంచి బయటికొచ్చి అక్కని చూస్తున్నాను అన్న ఆనందంతో ఏదోలా ఉంది అని అంది. జాగ్రత్త, మళ్ళీ మీ నాన్నకి తెలిస్తే అంతే అని అంది విజయ. ఏ ఏదో ఒకరోజు తెలియాల్సిందే కదమ్మా, ఇలా భయపడుతూ ఉంటే ఆ భయంతోనే లైఫ్ అయిపోయేలా ఉంది అని అంది లత. జరిగేది ఎప్పుడో జరుగుతుంది కానీ ప్రస్తుతానికి జాగ్రత్తగా ఉండాలి అని అంది. సరే అమ్మా అని లత పడుకుంటూ అంది. ఉదయానికి అలారం మోగటంతోనే లేచింది లత. అప్పటికే గేజర్ ఆన్ చేసి ఉండటంతో ఏంటి నాకంటే ముందే లేచావా అని అంది. లత వెళ్ళి స్నానం చేసిరా, పూజ చేసుకుని వెళ్ళు అని అంది. మీ దేవుడు నేను పూజ చేయకున్నా కాపాడతాడు అని అంది. స్నానం చేసి గదిలోకి వెళ్ళి బీరువాలో దాచిన చైత్ర డ్రెస్ తీసుకుని వేసుకుంది. బయటికి రాగానే ఏంటి ఆ డ్రెస్సు, మీ నాన్నకు డౌట్ వస్తుందేమో అని అంది. అడిగితే చెప్తాలే అని అంది లత. లోపల అలానే ఉందని వేసుకున్నానని స్కూటీ స్టార్ట్ చేసి దండం పెట్టుకుంది. అమ్మా వెళ్ళొస్తా అని చెప్పి బండిని ముందుకు పోనిచ్చింది. ఇంటి దగ్గరికి చేరుకోగానే ఏదో తెలియని భయం మొదలైంది లతలో. ఇంటి దగ్గరకు చేరుకుని స్కూటీ ఆపి కాలింగ్ బెల్ నొక్కింది. ఎవరొస్తారా అని ఆత్రంగా చూస్తూ ఉంది. మెల్లగా నడిచి వస్తున్న చైత్రను చూస్తూ అలాగే ఉండిపోయింది. చైత్ర డోర్ ఓపెన్ చేస్తూ రాలత అని అంది నవ్వుతూ. గుర్తు పట్టవనుకున్నానే, అందుకే నీ డ్రెస్ వేసుకున్నాను అని అంది నవ్వుతూ. ఏమైందే, అందరూ బాగున్నారా, సడన్గా వచ్చావు అని అంది చైత్ర కంగారుగా. అంతా బాగున్నారు, కంగారు పడకు అని అంది లత. రా కూర్చో అని అంటూ లోపలికి వెళ్ళింది. ఇంతలో గదిలో నుంచి వచ్చిన చైత్ర భర్తను చూసి లేచి నిలబడింది. ఆయన కూర్చో లత, ఎలా ఉన్నారు అని అన్నాడు. బాగున్నాను, మీరు అని అంది. బాగున్నాను లత, మాట్లాడుతూ ఉండండి, చిన్న వర్క్ ఉంది, వచ్చేస్తా అని అన్నాడు. మంచినీళ్ళ గ్లాసిస్తూ నాన్న ఎలా ఉన్నారు అని అంది. బాగున్నారు. పాపెక్కడా? బాత్రూంలో ఉంది అని అంది లతా పక్కన కూర్చుంటూ.
అంతా బాగుందా అని అంది లత. అమ్మ అడగాల్సినవి నువ్వు అడుగుతున్నావా అని అంది చైత్ర నవ్వుతూ. అమ్మ గురించి అడగవా అక్క అని అంది బాధగా. అమ్మ గురించి మాట్లాడే అర్హతను ఏనాడో కోల్పోయాను అని అంది. నీకోసం అమ్మ ఇంకా ఎదురు చూస్తూనే ఉందని, నీ ఆలోచనలతోనే గడిపేస్తుంది అని చెప్పింది లత. చాలా పెద్దదానివైపోయావే అని అంది చైత్ర మాట మారుస్తూ. నువ్వెందుకు ఇలా చేశావు? నీతో పాటు మా భవిష్యత్తును కూడా తీసుకొని ఎందుకు వెళ్ళిపోయావు అని అడగాలనుకున్నానక్క, కానీ అడగను. నీ పరిస్థితి అప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు అని అంది. నేను చేసిన తప్పుకు మన వాళ్ళందరికీ తీర్చలేని బాధే అని నాకు కూడా తెలుసు. కానీ ఆ రోజు నాకు వేరే దారి కనిపించలేదు. ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పినప్పుడు వాళ్ళు నన్ను తిట్టారు. నేనింట్లో వాళ్ళని మోసం చేయలేదు లత. వాళ్ళేం చెప్పారో తెలియదు, కానీ నేను చెప్పిన విషయమైతే నీకు చెప్పి ఉండరు అని అంది. అక్క, నిన్ను బాధ పెట్టాలి అని రాలేదు. నువ్వు బాధ పెట్టకున్నా ఈ బాధ ఎప్పుడూ ఉండేదే అని అంది. ఇంతలో బయటికి వచ్చిన పాప లతను ఓరగా చూసి వెళ్ళి తల్లి ఒడిలో కూర్చుంది. ఎవరు చెప్పు అని అంది చైత్ర. లతా పిన్ని అని పాప నసుగుతూ సిగ్గుతో లత పక్కకొచ్చి కూర్చుంది. పాప, నీ పేరు అని అంది లత. అమ్ము, అమూల్య అని అంది నవ్వుతూ. పాపని ఒడిలో కూర్చోబెట్టుకున్న లతకి ఆనందంతో కళ్ళనీళ్ళొచ్చాయి. మహి ఎలా ఉంది అని అంది. అవును, మహీ పిన్ని మహీ పిన్ని అని అరవసాగింది. అమ్మమ్మ తాతయ్య ఎప్పుడొస్తారు అని అరవసాగింది. నీ ఫోన్లో ఆలుకుంటా అని అంటూ ఫోన్ తీసుకెళ్ళింది. పాప వెళ్ళగానే లత, బాబాయ్ అత్తవాళ్ళు వస్తున్నారా అని అంది. ఎందుకు? కాకుల్లా పొడుచుకొని తినటానికా? వాళ్ళ వలనే కదా ఇదంతా అని అంది లత కోపంగా. మీ అత్తయ్య మామయ్య వాళ్ళు వస్తున్నారా? వాళ్ళు ఊళ్ళో ఉన్నారు. ఈయనకి ఆఫీస్కి దగ్గరని ఎక్కడ ఉంటున్నాం. వాళ్ళు వీక్లీకి ఒకసారి వస్తారు అని అంది. ఒకసారి వస్తే నాన్న మనసు మారేదేమో కదా అని అంది. ఎందుకు రాలేదు లత? మన ఊరికి ఎన్నోసార్లు వెళుతూ ఉంటాను. నా సీమంతం నుండి పాప పుట్టే వరకు జరిగే ప్రతి ఫంక్షన్కి పిలవటానికి వెళితే పెద్దత్త పెదనాన్న కనీసం నాతో మాట్లాడలేదు. గుమ్మం బయట నుంచే వచ్చేదాన్ని. నువ్వు మనింటికి రావాలి కానీ ఊళ్ళోకి ఎందుకు వెళ్ళావు? నాకేం తెలుసు, మీరెక్కడున్నారో తెలియదు కదా. అత్తని అడిగితే పారిపోయి వాడి పరువు తీసేశారు. ఇప్పుడు వెతుక్కొని పోయి ప్రాణాలు తీసేస్తావా అని అంది.
మళ్ళీ మీకు ఇబ్బంది కదా ఎందుకు అని ఆగిపోయాను అని అంది చైత్ర. అక్క, ఒకసారి నాన్నకి చెప్పుంటే పెళ్ళికి ఒప్పుకునేవాడేమో కదా అని అంది. చెప్తున్నా కదా, నీకు నా గురించి సగమే చెప్పుంటారు. నేనింట్లో ఈ విషయం చెప్పాను. అప్పటికే పెళ్ళి చెయ్యాలి అని అనుకున్నారు. ఇంట్లో వాళ్ళంతా కలిసి మామయ్య కొడుక్కిచ్చి చేయాలనుకున్నారు. నాన్నకు ఏదేదో చెప్పి ఆయన మనసును మార్చేశారు. అరుణ్కి అమ్మాయిల పిచ్చి. ఎన్నిసార్లు వాడి బిహేవ్ గురించి చెప్పుంటానో తెలుసా? ఎవరూ నా మాట వినలేదు. వాడితో లైఫ్ ఊహించుకోలేక ఇలా వచ్చేశాను అని అంది చైత్ర. మరి ఆ వేస్ట్ గాడి గురించి తెలిసి ఎలా ఒప్పుకున్నారక్క అని అంది లత. ఊళ్ళో పరువు కోసం మనవాళ్ళనే చేసుకుంటే ఊళ్ళో పరువు ఉంటుంది కదా అని అంది. ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావా అని అంది లత. హ్యాపీగా ఉన్నా, కాకపోతే మీరెవరూ లేరన్న బాధ అని అంది. మీ ఫేస్బుక్ అకౌంట్, మీ ఆయన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని చూస్తూనే ఉంటా. మీరు పోస్టు చేసేవి చూసి ఆనందపడేదాన్ని అని అంది లత. మహి ఏం చేస్తుంది అని అంది చైత్ర. ఎంబీఏ అయిపోయింది, ఇంకో సెమిస్టర్ ఉంది అని అంది లత. సరే తిను అని అంటూ ప్లేట్ చేతికిచ్చింది. ఇంతలో మీ అక్క మీ గురించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆలోచిస్తూనే ఉంది లత అని అన్నాడు చైత్ర వాళ్ళ భర్త శేఖర్ గుమ్మం ముందు చెప్పులు విడుస్తూ. నువ్వనుకున్నట్లు అప్పట్లో ఇప్పుడున్నట్లు లేదు. అసలు మనసులో మాట చెప్పేంత ధైర్యమే లేదు. అర్థం చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు? పరువు ప్రతిష్టలు, ఈ కులాలు మతాలు. సరే, దానికి పరువును ముడిపెట్టి ఇద్దరి మనుషుల మధ్య ఉన్న బంధాన్ని గుర్తుపట్టలేకపోయారు. మాలాగా పెళ్లి చేసుకున్న అందరూ బాగున్నారు అని అనను, అలా అని అందరూ హ్యాపీగా లేరు అని కూడా అనను. ఇంట్లో వాళ్ళని కాదనుకొని పెళ్లి చేసుకోవటం ఏమైనా సరదానా? ఎంత సఫర్ అయితే ఈ నిర్ణయానికి వచ్చుంటామో చెప్పు అని అన్నాడు శేఖర్. ఎనీవే, అయిపోయిందేదో అయిపోయింది, ఇక మార్చలేము అని అంది. ఇంట్లో అంతా బాగున్నారా అని అన్నాడు శేఖర్. పర్లేదు, బానే ఉంటున్నాము అని అంది. ఇక లత వాళ్ళమ్మ చేసిన స్వీట్స్ ఇచ్చింది. మీ అమ్మ చేసిన స్వీట్స్ గురించి వినటం తప్ప ఇప్పుడే టేస్ట్ చేస్తున్నా అని అన్నాడు శేఖర్. అక్కకిష్టమని అమ్మ చేసింది అని అంది లత. మీ అక్క ఎంత మిస్ అయిందో తెలుసా? తల్లిదండ్రుల విలువ మేము తల్లిదండ్రులం అయ్యాక అర్థమైంది అని అన్నాడు శేఖర్. మాకు కాస్త మనసు కుదుటపడింది. నువ్వు సెవెంత్ క్లాసులో ఉన్నప్పుడు చూసా, యూనిఫామ్లో రిబ్బన్ జడలో, ఇప్పుడు ఉమెన్ అయ్యావు అని అన్నాడు శేఖర్ నవ్వుతూ. సరే బావా, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళొస్తాను. సరే, ఒకసారి పాపను ఇంటికి తీసుకుని వెళతాను అని పాపను ఇంటికి తీసుకొస్తుంది. ఇంటికి వెళ్ళగానే హాల్లో కూర్చొని ఉన్న నారాయణరావు గారిని చూసి తటపటాయిస్తూ లోపలికి వెళ్ళింది.
ఎవరు చిన్నమ్మి అని అన్నారు. ఫ్రెండ్ కూతురు నాన్న అని అంది కంగారు పడుతూ. ఆ పాప లతని లాగుతూ ఉంది. ఇంట్లో నుండొచ్చిన విజయ పాపని అలాగే చూస్తూ ఉండిపోయింది. లోపలికి తీసుకెళ్ళు చిన్నమ్మి అని అన్నారు నారాయణరావు గారు. లోపలికి తీసుకెళ్ళగానే విజయ గదిలోకి వెళ్ళి తలుపు దగ్గరగా మూసింది. ఈవిడెవరో చెప్పు అని అంది లత పాపని అడుగుతూ. అమ్మమ్మ అని అంది ఆ పాప విజయని చూస్తూ. నా బంగారు తల్లే, నేనెవరో నీకు తెలుసా అని అంటూ ముద్దులు పెట్టుకుంటూ కళ్ళు తుడుచుకోసాగింది. పాప ముద్దు ముద్దు మాటలను చూస్తుంది విజయ మురిపెంగా. మహీకి మెల్లగా విషయం చెప్పింది. విజయ పాపని ఆడిస్తూ పాప మాటలు విని మురిసిపోసాగింది. పాప ఆడుకుంటూ ఉండగా విజయ గోరుముద్దలు కలిపి పెడుతుంది. బాగుంటే మీ తాత కూడా నిన్నెత్తుకొని మురిసిపోయేవాడు, ఇలా దాచిపెట్టుకుని చూసే బాధ ఉండేది కాదు కదా అని అంది. నువ్వు ఫీల్ అవ్వకమ్మా, అంతా సర్దుకుంటుంది అని అంది. కాసేపు పాపను ఆడించుకొని లత తీసుకుని వెళ్ళి చైత్రింట్లో వదిలిపెట్టి వచ్చింది. అలా వారాంతంలో పాపని తీసుకొచ్చేది లత. అలా మెల్లగా అలవాటైన పాప అందరితో చక్కగా కలిసిపోయింది. ఇక నారాయణరావు గారు కూడా పాపని చూసి అప్పుడప్పుడు నవ్వుతూ ఉండేవాడు. అనుకోకుండా ఒకరోజు లత పాపని తీసుకొని వచ్చి యథావిధిగా ఆడిస్తూ ఉంది. పాప ఆడుకుంటూ నారాయణరావు గారి దగ్గరికి వెళ్ళింది. ఏం పేరు అని అన్నాడు చిరునవ్వుతో. అమ్ము అని అంది నవ్వుతూ. ఆయన జేబులోని పెన్ను తీసి ఒళ్ళో కూర్చుంటూ, నీకు ఏబీసీడీలు వచ్చా తాతయ్య అని అంది అమ్ము ముద్దు ముద్దుగా. నాకు ఏబీసీడీలు రావు తల్లి అని అన్నాడు ఆయన కూడా నవ్వుతూ. పాప కోసం వెతికిన లతకి తండ్రి ఒడిలో కూర్చున్న పాపని చూడగానే ఆనందంగా అనిపించింది. విజయని పిలిచి చూపించింది కూడా. ఇద్దరూ అలా మురిసిపోతూ ఉండగా నారాయణ అని అంటూ చేతిలో రాస్తూ, నువ్వెందుకు మా ఇంటికి లావు అని అంది. మీ ఇల్లెక్కడో నాకు తెలియదు కదా అని అన్నాడు ఆయన కూడా నవ్వుతూ. మా ఇల్లు ఇక్కడే, లతపిన్నికి తెలుసు కదా, చైత్ర వాళ్ళ ఇల్లంటే ఎవరైనా చెప్తారు అని అంది ముద్దు ముద్దుగా. ఆయన ఆయనకి అర్థం కాక మీ అమ్మ పేరు అని అన్నాడు. చైత్ర అని చెప్పింది. సరే, మీ నాన్న పేరేంటి చెప్పు అని అడగగానే శేఖర్ అని చెప్పింది. ఆయనకు కొద్దిగా అనుమానం ఉన్నా సరే తమాయించుకొని, మీ తాతయ్య అమ్మమ్మలు ఎక్కడుంటారు, ఇప్పుడు సెలవులు కదా, వెళ్ళలేదా అని అన్నారు. నువ్వు అమ్మమ్మ మా ఇంటికి ఎందుకు రారు అని అనగానే ఆయనకి కోపం వచ్చి, లత ఏంటిదంతా? నానా అది అనబోయి, నిజం చెప్పు చిన్నమ్మి, ఎవరి పాప అని అన్నాడు గట్టిగా. నానా అది చైత్రక్క కూతురు అని అంది మెల్లగా నసుకుతూ.
నువ్వు తీసుకొచ్చిన రోజే నాకు సందేహంగా ఉంది అని అన్నాడు. నాన్న అది కాదు అని అంటూ ఏదో చెప్పబోయింది. పాపని తీసుకెళ్ళు అని అంటూ మహీకిచ్చాడు. విజయ లత భయంగా చూస్తూ ఉన్నారు. విజయ, ఏంటిదంతా? వాళ్ళు తెలిసి తెలియక చేస్తే నువ్వు వాళ్లతో కలిసి అని అంటూ కోపంగా అరిచాడు. నాన్నా, ఇందులో అమ్మ తప్పేమీ లేదు. నువ్వు మాట్లాడుకు చిన్నమ్మి. ఎప్పుడైతే నువ్వు నాకు తెలియకుండా ఇదంతా చేశావో మీ అక్కకు నీకు తేడా లేదు అని అన్నాడు కోపంతో. అప్పటి వరకు ఏడుస్తున్న లత కొద్దిగా తేరుకొని, అక్క తప్పు చేసింది, నేను తప్పు చేశాను నాన్నా, మరి మీరు అని అంది లత. విజయ లతని వారించే ప్రయత్నం చేసింది. ఆగమ్మా, నువ్విన్ని రోజులు భయపడుతూ బతికేశావు, నా వల్ల కాదు, నాకు అందరూ కావాలి అని అంది కోపంగా. వెళ్ళమను విజయ, ఎవరూ ఇక్కడ ఆపలేదు అని అన్నాడు నారాయణరావు కోపంగా. ఒక్కసారైనా అక్క చెప్పింది మీరు విన్నారా? కనీసం తన మనసులో ఏముంది చెప్పుకోనిచ్చారా? మీకు పరువు మాత్రమే ముఖ్యం కదా. పెద్ద ఇల్లు, పలుకుబడి, ఇంట్లో వాళ్ళకి నచ్చినట్లు పది మందిలో గొప్పగా అమ్మాయి పెళ్లి చేసుకోవాలి. పండక్కి పబ్బానికి ఒకసారి వచ్చి వెళితే చాలు, అంతే కదా. తన మనసులో ఉన్న భయాన్ని అడగరు. తనకి ఒక మనసు ఉంటుందని, తనకి ఒక ఇష్టం ఉంటాయి అని అడగరు. ఆ రోజు అక్కని మీరు సరిగ్గా అడిగి ఉంటే ఇంట్లో ఇన్ని జరిగేవి కాదు. బంధుత్వాలు పోతాయని, పరువు ప్రతిష్టలు అని ఆలోచించారు. అత్త బాబాయ్ పెదనాన్న మాటలే విన్నారు. ఒక్కసారి అక్క మాట వినలేదు కదా నాన్న అని అంది. అక్క పావని పెళ్లి చేసుకుని ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది నాన్న అని అంది. పది మందిలో నన్ను తలదించుకునేలా చేసింది అని అన్నాడు నారాయణ. ఈ పది మంది అందరి ముందు అంటున్నారు. వాళ్ళ రోజు చెరో మాట అని వెళ్ళిపోయారు. వాళ్ళంతా రోజు మనకి ఆర్చి తీరుస్తున్నారా? మన సంతోషాల కన్నా మీకు వాళ్ళ మాటలే ఎక్కువ అనిపిస్తున్నాయా నాన్న? అక్క చేసింది తప్పే నాన్న, అది పెద్ద తప్పే. కానీ ఇలా వేరే వాళ్ళ కోసం అక్కని అనాథలా వదిలేశారు. మిగిలిన వాళ్ళ గురించి మీరు ఆలోచించకండి నాన్న. మీకు మీ మనసులో అక్కని చూడాలి అని లేదా? అక్క మనతో ఉండాలని లేదా? ఎవరి కోసం మనల్ని మనం బాధ పెట్టుకోవటం ఎందుకు నాన్నా? తప్పు చేశారు. ఒకసారి ఇంటికి పిలిస్తే మనం ఇన్ని రోజులు పోగొట్టుకున్న సంతోషాలు, ఈ బాధంతా పోతుంది కదా. ప్లీజ్ నాన్న, అక్కని ఒకసారి ఇంటికి పిలుద్దాం అని అంది లత. మరి మీ పిన్ని బాబాయ్ అత్తల మధ్య మనం ఉండగలమా అని అన్నాడు మెల్లగా. వాళ్ళు చెప్పినట్లు అక్కని అరుణ్ బావకి చేస్తే అక్క సంతోషంగా లేదని తెలిస్తే అప్పుడు ఏం చేసేవాళ్ళు నాన్నా? అప్పుడు పరువు పోదా? అక్క చేసింది ఎప్పటికీ తప్పే, కానీ ఆ తప్పులో మీరున్నారు అని అంది. విజయని చూసి, పాపని నువ్వు లత వెళ్ళి వదిలేసిరండి అని అన్నాడు. అప్పుడే గుమ్మం దగ్గర చప్పుడు విని తిరిగి చూశాడు. చైత్ర శేఖర్ రావటాన్ని చూసి మౌనంగా గదిలోకి వెళ్ళిపోయాడు. విజయ లోపలికి రమ్మంది. చైత్ర లోపలికి వచ్చి అమ్మా పాప అని అంది కంగారుగా. లోపల నుంచి తండ్రిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. పాపను తీసుకుని వరండాలోకి వెళ్ళాడు. విజయ లత ఇద్దరూ చైత్రని లోపలికి తీసుకొచ్చారు. అమ్మా, లత ఫోన్ చేసి చెప్పేసరికి గొడవైందేమోనని భయపడి వచ్చాము అని అంది చైత్ర దిగులుగా. అదేమీ లేదని విజయ దగ్గరికి తీసుకుంటూ గొడవేమీ లేదు, మీరు కంగారు పడకండి అని అంది. చైత్ర తల్లితో కాసేపు మాట్లాడి వరండాలో ఉన్న వాళ్ళ నాన్న వైపు అడుగులు వేసింది. పాపని ఆడిస్తూ నవ్వుతున్న వాళ్ళ నాన్నని చూసి ఎలా ఉన్నారు నాన్న అని అంది. ఆయన మౌనంగా చూస్తూ ఉన్నాడు. నా మీద మీకింకా కోపం ఉందని తెలుసు అని అంది. నిన్ను దూరంగా ఉంచినా సరే పిల్లని బాగా పెంచావు. మాతో పరిచయం లేకున్నా దీని మనసులో మా అందరి గురించి చెప్పి ప్రేమగా పెంచుకున్నావు అని అన్నాడు నారాయణ లేచి వెళుతూ. పాపని తీసుకుని చైత్ర విజయ్ దగ్గరికి వెళ్ళి, మీ నాన్న మాటలు మనసుకు తీసుకోకమ్మా, ఆయనకి కాస్త సమయం పడుతుంది అని అంది. ఇకపోతే లత నాన్న గురించి నీకు తెలుసు కదా అని అంది చైత్రతో నవ్వుతూ. సరే ఇక వెళతాము అని అనగానే కొంచెం సేపు ఉండి వెళ్ళమను అని అన్నాడు నారాయణరావు లోపల నుంచి. లత నవ్వుతూ ఉండండి అని చైత్రని ఆపుతూ అంది. ఇక శేఖర్ నారాయణ గదివైపు వెళ్ళాడు. చైత్ర విజయ్ దగ్గరికి వెళ్ళింది. పాపని తీసుకుని బాల్కనీలో నిలబడి చూస్తుంది. ఎదురింట్లో ఆడుకుంటున్న సరళక్క పాపని చూసింది. పక్కనే ఉన్న అమూల్యను హత్తుకుని ముద్దు పెట్టుకోసాగింది. ఇంతలో వచ్చిన మహి, నువ్వు మామూలు దానివి కాదు అని లతని చూసి అంది. ఎందుకే అలా అన్నావు అని అంది. నాన్నకు తగ్గ కూతురువి అని నవ్వుతూ. ఇప్పుడు హ్యాపీనా అని అంది మహి. అక్కతో నాన్న సరిగ్గా మాట్లాడటం లేదు అని అనగానే ఒకేసారి అలా ఎలా కుదురుతాయి, మెల్లగా అంతా సర్దుకుంటుంది. శేఖర్ చైత్ర పాపని తీసుకుని వెళ్ళిపోయారు. రాత్రి పడుకున్నాక నారాయణరావు గదిలోకెళ్ళింది విజయ. అమ్మాయి చాలా సంతోషంగా ఉందండి అని అంది. అలాగా, అవును, కానీ మా చెల్లెళ్ళకి తమ్ముడికి ఈ విషయం తెలిస్తే ఎలా అని అన్నాడు నారాయణరావు. దాని సంతోషమే మీకు ముఖ్యమని చెప్పండి. ఎన్నాళ్ళు దాన్ని దూరం పెట్టి బాగా బాధ పెట్టాము. ఇంకెన్ని రోజులండి కన్నబిడ్డని అలా వదులుకొని ఎన్ని రోజులుండాలి? మనం ఉన్నా అది ఎవరూ లేనట్లుగా ఉండిపోయింది. ఇక చాలండి, నా వల్ల కాదు.
మనల్ని అన్నవాళ్ళు వాళ్ళ పిల్లలతో సంతోషంగా ఉన్నప్పుడు కన్నతల్లిగా నా మనసు విలవిలలాడిపోతుంది. నోరున్నోళ్ళు ఎన్నైనా అంటారు. మన బిడ్డల తప్పుల్ని మనం కాకపోతే ఇంకెవరు సరిదిద్దుతారు అని విజయ సూటిగా అంది. ఇక ఎవరితోనూ పనిలేదు విజయ. అబ్బాయి మంచోడు, అమ్మాయి బాగుంది. పిల్లని ఎలా పెంచుతున్నారో తెలుసా అని అన్నాడు నారాయణ. ఆ పాప దృష్టిలో నేను గొప్ప వ్యక్తి అని అన్నట్లుగా చెప్పి పెంచారు. కానీ నేను ఎలా ఉన్నాను అని అన్నాడు బాధగా. మీరేమీ బాధపడకండి అని అంది పక్కన కూర్చుంటూ. ఆ అబ్బాయి మాట్లాడినప్పుడు నా కూతురు ఎంత సంతోషంగా ఉందో నాకప్పుడు అర్థమైంది. ఇక ఎవరి గురించి ఆలోచించను. పది మంది గురించి ఆలోచించి నా బిడ్డ జీవితాన్ని పాడు చేసుకోలేను. ఏమైనా చైత్రమ్మ గట్టిది అని అన్నాడు నారాయణ నవ్వుతూ, కళ్ళలో జారిన కన్నీటిని తుడుచుకుంటూ. మరి కాదా, మీ పోలికే అని అంది విజయ నవ్వుతూ. పరువు మాత్రమే ఉంటే సరిపోదు విజయ, జీవితంలో అవసరమైన ప్రేమ కూడా ఉండాలి అని అన్నాడు నారాయణరావు పడుకుంటూ. ఈరోజు ప్రశాంతంగా నిద్రపోదామండి అని అంది విజయ పడుకుంటూ. గదిలో నుండి బయటకొచ్చిన లత బాల్కనీలో కూర్చుంటూ చాలా రోజుల తర్వాత మనసు హాయిగా ఉంది అని అనుకోసాగింది నవ్వుకుంటూ.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.